మీరు ఎంతమంది ధైర్యంగా 10 మంది ముందర పాడగలరు చెప్పండి? మీ అంతకు మీరు బాత్రూమ్ సింగర్స్ లాగా ఉండిండొచ్చండి, లేకపోతే కిచెన్ సింగర్స్గా ఉండొచ్చు, లేకపోతే ఫారెస్ట్ సింగర్స్గా ఉండొచ్చు, లేకుంటే డెజర్ట్ సింగర్స్గా ఉండొచ్చు, అలోన్ సింగర్స్గా ఉండొచ్చు. కానీ ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటే, మీ పాట వినాలని అనుకుంటూ ఉంటే, మీరు పాడుతూ ఉంటే, ఆ పాట మీరు కరెక్ట్గా పాడుతున్నారో తప్పుగా పాడుతున్నారో, వీళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారో, ఇటువంటి అన్ని ఆలోచనలతో ఎంతమంది పాడగలరు? చాలాసార్లు అనుకుంటామండి, ఈజీ అనుకుంటాం, చాలా కష్టమండి, చాలా కష్టం. కొంతమంది స్టేజ్ మీద పాట పాడాలంటే షివర్ అవుతారు. నేను అనుకునేవాడిని, ఏంటి అలా భయపడుతున్నారేంటి, మామూలుగా పాడే విధంగానే పాడొచ్చు కదా అనుకున్నానండి. ఒకసారి ఒక మీటింగ్లో ఒక పెద్ద క్రూసైడ్ పెట్టారండి నెల్లూరులో. చాలా పెద్ద క్రూసైడ్, చాలా పెద్ద గ్రౌండు, ఫుల్ లైట్స్, ఫుల్ ప్రజలు. కరెక్ట్ నాకు మైక్రోఫోన్ ఇవ్వడానికి చేతికి ఇచ్చారండి. వణుకు స్టార్ట్ అయిందండి. ఆ లైట్లు, ఆ మనుషులు, వెనికిల అందరూ దైవజనులు, నాకు లోపల మాత్రం వణుకు స్టార్ట్ అయింది. వెంటనే పరిశుద్ధాత్మ అన్నాడు, క్లోజ్ your eyes అన్నాడు అండి. అంతే, కళ్ళు మూసేసుకున్నాను. కళ్ళు మూసేసుకునేసరికి నాలో నుంచి పాటలు రావడం స్టార్ట్ అయింది. నేను పాడుతూ ఉన్నాను, పాడుతూ ఉన్నాను, ఎక్కడ లేని ధైర్యం వచ్చేసింది. వెంటనే కళ్ళు తెరిచాను. ఇక్కడ బోన్ ప్రాబ్లంతో సఫర్ అవుతున్న వాళ్ళు అనేక మంది ఉన్నారు. ఇక్కడున్న వాళ్ళలో 70-80% బోన్ ప్రాబ్లంతో బాధపడుతున్నారు. రండి అనేసరికి మొత్తం గ్రౌండ్ అంతా వచ్చిందండి స్టేజ్ దగ్గరికి. చేతులు పెట్టుకోండి అన్నాను. యేసు నామంలో బోన్స్ ఇరిగిపోయినవంటే సెట్ రైట్ అవును గాక, అరిగిపోయినవంటే కొత్త వచ్చును గాక, మరి కట్టు కట్టుకొని వస్తే సెట్ అయిపోవును గాక, మీరు ఊపేసేయండి, చేతులు ఊపండి, మీరు నడిచి చూసుకోండి, మరి చెక్ చేసుకోండి అనేసరికి ఒక్కొక్కరు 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 అన్నీ హీల్ అయిపోయి మీదకి వచ్చి స్టేజ్ మీదకి వచ్చి సాక్ష్యం చెప్పడం స్టార్ట్ అయిందండి. అలా కాకుండా నాకు టాలెంట్ ఉంది, నాకు ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు నన్ను మించిన వారు లేరు, ప్రసంగులకి లేరు అని చెప్పేసి నిలబడి నాకు పాటలు చేత కదా కొట్టండి మ్యూజిక్ అని నేను పాట పాడి ఇలాంటి ఎక్స్ట్రా పనులు చేసింటే మేబీ మనుషులకు కొద్దిగా హృదయానికి నచ్చినట్టుగా అనిపించవచ్చేమో, కానీ దేవుని కార్యము అక్కడ జరిగేది కాదు. నీవు, నేను, మనందరము సంఘము ముఖ్యంగా రక్షింపబడిన వ్యక్తి ముఖ్యముగా నీకు యేసుక్రీస్తు ఈ భూమి మీద పుట్టడం వలన దేవుని ఆత్మ నీలో వచ్చి నివసించడము అన్న గొప్ప స్థితి నీకు అనుగ్రహించబడింది.